ప్రభుత్వానికి ఎవరి మీదనో కోపం లేదు. మా ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన తప్ప ఇంకో విధానమే లేదు.
అబ్బా,
అందుకే ఈటల రాజేందర్ గారికి నేను సూచన చేస్తున్నా, సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో కట్టుకున్నారు. అరవై నాలుగు వేల కుటుంబాలను తరలించిండు, అందులో పదహారు వేల మందికే నష్టపరిహారం ఇచ్చిండు. నరేంద్ర మోడీ గారు గుజరాత్ బాగు చేసుకోవడానికి సబర్మతి రివర్ ఫ్రంట్ కడితే ఈటల రాజేందర్ గారు సపోర్ట్ కొడుతున్నారు, మా మోడీ గారు చూడండి గుజరాత్ మోడల్ ఎట్లా డెవలప్ చేసిండని. మరి అదే సబర్మతి రివర్ ఫ్రంట్ అట్లాంటిదే మూసీ రివర్ ఫ్రంట్ హైదరాబాద్ లో కట్టుకుంటే రాజేందర్కి వచ్చిన కష్టమైంది, దుఃఖమైంది, నాకు అర్థం కాలే.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, చెప్తా, ఇప్పుడే చూపిస్తాను నేను, నీ భాగవతం అంతా చూపిస్తా, ఒక్కొక్క నిమిషం చూపిస్తూనే ఉంటా వెంటనే.
రండి రాజేందర్ గారు,
ఇది ఎంత లెక్క? సబర్మతి సుందరీకరణకు అయినటువంటి ఖర్చు ఎంత? సూర్యుడు లెక్క ఎంత ఉందో, ఏడు వేల యాభై కోట్లు. సబర్మతి సుందరీకరణకైన ఖర్చు ఏడు వేల యాభై కోట్లు. నువ్వు చేస్తున్నటువంటి మూసినదికి పెట్టాలనుకుంటే ఖర్చు లక్ష యాభై వేల కోట్లు. ఎక్కడి ఏడు వేల ఐదు వందల కోట్లు, ఎక్కడి లక్ష యాభై వేల కోట్లు? ఒకవేళ ఇందులో ఎంత అవినీతి చేసినా కానీ మహా అయితే వెయ్యి రెండు వేల కోట్ల కంటే ఎక్కువ మింగలేడు. ఇందులో నువ్వు ఎంత ఎంత తక్కువ ఎంత ఎక్కువ ఖర్చు పెట్టినా కానీ యాభై వేల కోట్ల కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేవు మూసీ నది మీద. లక్ష కోట్లు మింగుదామని చూస్తున్నటువంటి నువ్వెక్కడా, ఇక్కడ ఏడు వేల కోట్లతో మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఎక్కడ? అర్థమవుతుందా ఒకసారి? నువ్వు మళ్ళా సబర్మతి గురించి మాట్లాడుతూ ఉంటావు, గంగా ప్రక్షాళన గురించి కూడా మాట్లాడినావు. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఉన్నటువంటి గంగా ప్రక్షాళనకేమో నలభై వేల కోట్లు అవుతాయి. యాభై నాలుగు కిలోమీటర్ల పొడవునటువంటి మూసినది ప్రక్షాళనకేమో లక్ష యాభై వేల కోట్లు అవుతాయి. ఎక్కడి రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు, ఎక్కడి యాభై నాలుగు కిలోమీటర్లు, ఎక్కడి నలభై వేల కిలోమీటర్లు, ఎక్కడి లక్ష యాభై వేల కిలోమీ లక్ష యాభై వేల కోట్లు? గంగా నదికి నలభై వేల కోట్లు అయితే ఇక్కడ లక్ష యాభై వేల కోట్లు అవుతా ఉన్నాయి. అంటే నువ్వు ఎంత మింగుదామని చూస్తా ఉన్నావో చూడు ఒకసారి, ప్రజలను ఎంత మభ్య పెడదామని చూస్తా ఉన్నావో చూడు. లక్ష కోట్లు, అబ్బబ్బబ్బబ్బ, లక్ష రూపాయలు కావవి, లక్ష కోట్లు. ఒక కోటి రెండు కోట్లు చూడడమే మన జీవిత కళ అది. లక్ష కోట్లు మింగుదామని చూస్తా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి. ఏం ప్లాన్ రా నాయన, నీ మాస్టర్ ప్లాన్, నీ మైండ్ ఉండాల్సిందే నువ్వు మామూలుగా నా అసలు.
గత ప్రభుత్వంలో జీవోలు ఇచ్చిండ్రు. రెండు వేల పంతొమ్మిదిలో మూసీలో ఉన్న ఆక్రమణలు తొలగించాలని జీవో ఇచ్చారు. మీరు అప్పుడు మంత్రే కదా, మీరు ఆ ప్రభుత్వంలో మంత్రే కదా.
చెప్ ఆ జీవో ఇచ్చిర్రు, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని వాళ్ళు సపరేట్గా ఊరుకున్నారు, దాని జోలి కోలే. ఇవాళ నువ్వు జీవో ఇచ్చినావు సంపాదించుకుందామని, నీకు ప్రజల మీద ప్రేమ లేదు ఏం లేదు, మొత్తం లక్ష కోట్లు మింగుదామని నువ్వు ఇవాళ ముంగలు పోతా ఉన్నావు.
మరి ఈరోజు నేను వారికి సూటిగా అడుగుతున్నా, ఏం చేద్దామో చెప్పుర్రి, ప్రత్యామ్నాయం చెప్పుండ్రి, ఈ పేదలు ఎట్లా ఆదుకుందామో చెప్పుండ్రి. వాళ్ళందరూ ఆస్తులు ఉండిపోయి మూసీలో కట్టుకోలే, వాళ్ళ వాటర్ వ్యూ కోసం కట్టుకోలే, బతకలేని పరిస్థితుల్లో వాళ్ళు అక్కడికి పోయి ఉన్నారు. వాళ్ళు ఎట్లా బతికించుకుందామో చెప్పుండ్రి.
అందుకే ఈరోజు మా భట్టి విక్రమార్క గారికి నా విజ్ఞప్తి, పొన్నం ప్రభాకర్ గారు ఎనీవే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్, ముఖ్యమైన వాళ్ళందరినీ పిలిచి మీరు చర్చలు ప్రారంభించండి అన్న, వాళ్ళ సూచనలు తప్పకుండా స్వీకరిద్దాం. ఈ పేదోళ్ళని ఎట్లా ఆదుకుందామో చెప్తాము. కాక వెంకటస్వామి గారినే స్ఫూర్తిగా తీసుకుందాము. హైదరాబాద్ నగరానికి వలస వచ్చి ఉద్యోగ ఉపాధి దొరక్క మూసీలో కలుషితమైన వాతావరణంలో బ్రతుకుతున్న వాళ్లకు ఒక మంచి జీవితానికి, వాళ్ళకు ఒక మంచి వసతులు కల్పించడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి. ఈ ప్రభుత్వం అది అమలు చేస్తుంది. వాళ్ళు దోపిడీ చేసింది
తీసుకో, కాంగ్రెస్ పార్టీ అకౌంట్లోకి వెళ్ళి పార్టీ ఫండ్కి వెళ్ళి ఒక ఐదు వేల కోట్లు తీసుకొచ్చి ఆ పక్కన పెట్టి, ఇగో నేను ఐదు వేల కోట్లు తెచ్చిన పెట్టిన మూట మీరు దేంటి తీసుకురండి అని చెప్పేసి అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని బీజేపీ వాళ్ళని అడుగు. నువ్వు చెయ్యవు అది ఏది, కానీ వాళ్ళని మాత్రం తెమ్మంటావు. చూడు ఎట్లా ఉంటుంది నా కథ. చూడు
అందరికీ ఇంత తలాయిని వంచి పెడదాము, తలాయిని వంచి పెడదాము. వెయ్యి ఎకరాలు గజ్వేల్లో ఫామ్ హౌస్ ఉంది, వెయ్యి ఎకరాలలో ఒక ఐదు వందల ఎకరాలు అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానులే నేను. ఇల్లు కట్టించే బాధ్యత నాది.
కేసీఆర్ ఇల్లు చూసిరా మీరు ఎప్పుడైనా? నంది నందినగర్లో ఉంటుంది. మొత్తం ముంగలంగా అంతా కొంత అంటే పెద్దగా క్లాసీ ఏరియా ఉండదు, కొంత పేదలు ఉన్నటువంటి కాలనీలు ఉంటాయి, బస్తీలు. ఆ బస్తీల నుంచి కొంచెం దాటిపోయాక నందినగర్ ఎంత చిన్నగా ఉంటుందో తెలుసా ఇల్లు. ఆయన కారు పెడితే ఇంకో కారు పెట్టడానికి ఆప్షన్ ఉండదు. అదే రేవంత్ రెడ్డి ఇల్లు తెలుసా మీకు? పెద్దమ్మ గుడి అనుకుంటుంది, పెద్ద రాజభవనం, పెద్ద రాజ బిల్డింగ్. ఇదే మూసినదిలకు నువ్వు మూసినది నిర్వాసితుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు కదా, అలా ఇల్లు వదిలిపోతందుకు వదిలేటి వెళ్ళిపోతందుకేమో ఆ ప్రజ పేద ప్రజలు అందరూ వదిలిపెట్టి రెడీగా వెళ్ళిపోవాలి. ఈయన మాత్రం ప్రగతి భవన్ అని చెప్పేసి అది కూడా పెద్ద మహల్. ఆయన ఇల్లు వదిలేసి అల్లకి రావడానికి నాకు మనసు ఒప్పుకోలే. ఎవరు ఇల్లు వదిలేసి? ఈయన సొంత ఇల్లు పెద్దమ్మ గుడి వెనక ఉన్నటువంటి ఇల్లు వదిలేసి ఈ ప్రగతి భవన్కి వస్తానికి ఈయన మనసు ఒప్పుకోలే. ఆయన ఇంటి మీదనే ప్రేమ ఉన్నది ఆయనకు. కానీ పేదలు మాత్రం అన్ని వదిలిపెట్టాలి, కట్టుబట్టలతోటి అన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే లక్ష కోట్లు దొబ్బి తింటందుకు, వీళ్ళకు దారదత్తం చేస్తందుకు.
భూదానం నువ్వు చేయి చంద్రశేఖరరావు. పోనీ కేటీఆర్ నీకు యాభై ఎకరాలు ఉంది జన్వాడల, ఓ పాతిక ఎకరాలు ఒక పక్కకి, మంచిగా పది అంతస్తులలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తే ప్రభుత్వం నుంచి సొమ్ము పెట్టి. ఇవన్నీ మీరు దోసుకుంటూ వచ్చినాయి కదా మీ తాత సంపాదించిన ఆస్త.
అది అమ్మా ఇప్పుడు కూడా చెప్తా నేను, కరెక్ట్ చెప్పినవే నువ్వు, మస్తు చెప్తావు నువ్వు అన్ని వాస్తవాలు అన్నీ మాలాంటి వాళ్ళతోటి నిజాలు చెప్పిస్తందుకు నువ్వు అన్నీ చేస్తూ ఉంటావు. ఇప్పుడు వాళ్ళ తాత ఆస్తి సంపాదించినో తెలియదు కానీ ఇప్పుడు నీ తాత సంపాదించిండు ఈ ఆస్తులన్నీ ఏడికెళ్ళి వచ్చినాయి? ఇగో ఈ గోపన్పల్లి దగ్గర ఉన్నటువంటి భూములు ఏడికెళ్ళి వచ్చినాయి? మీ తాత సంపాదించిండా? ఈ సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడు, సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడు బై రెండు, మొత్తం ముప్పై రెండు ఎకరాలు. ఇది ఇది మీ తాత సంపాదించిండ్రా లేకపోతే మీ ముత్తాతలు సంపాదించిండ్రా? ఈ భూమి కబ్జా చేసిన భూమే కదా.
మరి ఈ భూమి మీరు ఇవ్వచ్చు కదా. కేసీఆర్ కేటీఆర్లు వాళ్ళు కూడా ఇస్తారు నువ్వు ఇచ్చినాక. నువ్వు ఇప్పుడు ఈ భూమిని, ఈ ముప్పై రెండు ఎకరాల భూమిని, ఇగో ఇది నా భూమే, ఇది నీ భూమే కదా, ఈ భూమిని నువ్వు పేదల కోసం, మూసినది ప్రజల కోసం, మూసినదిలో మునిగిపోతున్నటువంటి పేద ప్రజల కోసం ఇయ్యి. ఈడ నువ్వు ముప్పై ఎకరాలు ఇయ్యి, ఆయన ఆడ ఇరవై ఎకరాలు ఇస్తాడు. నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి ముప్పై ఎకరాలు ఇయ్యి, ఆయన ప్రతిపక్ష నాయకుడు కాబట్టి అలా సగం ఇస్తాడు. ఆయన పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు ఆయన ఇస్తాడు. ఇక చూడు, ఇది నీ భూమే కదా. మరి ఇది బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఈ భూమి, ఇది ఇది ఇల్లు, ఇది ఇంకా ఇవన్నీ ఎక్కడివి చూడు. ఇగో బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఇది, ఈ ఆస్తులన్నీ మరి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? నీ మీ తాతలు సంపాదించి పెట్టారా ఇవన్నీ? బంజారాహిల్స్లో, గోపన్పల్లిలో ఆ పెద్ద పెద్ద బంగ్లాలు, వెయ్యి గజాలు, ఐదు వందల గజాలు, ఎనిమిది వందల గజాలల్లా మీ తాతలు సంపాదించి పెట్టిపోయారా అంటే రేవంత్ రెడ్డి గారు? ఇవి నువ్వు కూడా అక్రమంగా దోసుకున్న సొమ్మే కదా. ఎన్ని బ్లాక్మెయిల్లు, ఎన్ని దందాలు, ఎంత చేస్తే వచ్చింది ఇంత సొమ్ము నీకు? గోపన్పల్లిలో సెమ్ టవర్స్ కొట్టు కొన్నావు నువ్వు. ఏ కుంటలను, ఏ ప్రభుత్వ భూమిని కబ్జా చేయకుండా వచ్చినాయి అవన్నీ? ఇదే టీవీ నైన్లో ఎన్నిసార్లు వార్తలు రాలే? ఇలా నీ వెనకాల తిరుగుతున్నటువంటి కొంతమంది జర్నలిస్టులు వాళ్ళే కదా గతంలో వార్తలు రాసింది నీ మీద, పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసింది వాళ్ళే కదా. సమాజం తెలియదు అనుకుంటున్నారు. ఇవాళ నువ్వు వచ్చి మాట్లాడంగానే తప్పు ఒప్పు అయిపోతుంది, అవాస్తవాలు వాస్తవం అయితే అనుకుంటారా? చెప్పు, ఇంకేం చెప్తావు చెప్పు.
కాదు కదా, మీ తాత ఇచ్చింది కాదు కదా.
అవు, ఇది కూడా మీ తాత ఇచ్చింది ఏం కాదు.
మీరు అందరూ రెండు వేల తొమ్మిది కంటే ముందు ఏం లేదు, రెండు వేల తొమ్మిది ఎన్నికలలో ఎలక్షన్ అప్పుడు వీటి పెట్టారు కదా. రెండు.
అదే రేవంత్ రెడ్డి గారు అది అదే అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు కూడా. గోడల మీద పెయింట్ వేసినటువంటి రేవంత్ రెడ్డి ఇలా వేల కోట్లకు ఎట్లా అధిపతి అయ్యిండు? గోడల మీద పెయింట్లు వేసి అక్షరాలు రాసినటువంటి రేవంత్ రెడ్డి, జాగృతి అనేటువంటి పత్రికలో ఐదు వేలకు పదివేలకు పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రి దానికి ఎట్లా దిగిండు? ఎన్ని భూములు కబ్జా పెట్టిండు, ఎంతమందిని మోసం చేసిండు, ఏం చేసిండు? నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు. అన్ని విషయాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక కొన్ని మాట్లాడితే నీ పర్సనల్ విషయాలు అయితే కాబట్టి మాట్లాడకూడదు, కానీ అన్నీ చెప్పాలి. అవి కూడా గోపన్పల్లిలో భూములు ఎట్లా వచ్చినాయి, కొడంగల్లో భూములు ఎట్లా వచ్చినాయి, కొండారెడ్డిపల్లిలో భూములు ఎట్లా వచ్చినాయి, కొట్రా గేట్ దగ్గర రెండు వందల ఎకరాలు ఎట్లా వచ్చినాయి, మామిడి దగ్గర వంద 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 మీద నూట యాభై ఎకరాలు ఎట్లా వచ్చినాయి, ఈడ అది అనాజ్పూర్ దగ్గర ఎట్లా వంద ఎకరాలు వచ్చినాయి, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి, అసెంట్ భూముల దందా ఏంది, ఇవన్నీ కూడా చెప్పు. వాళ్ళు కూడా చెప్తారు, నువ్వు కూడా చెప్పు. ప్రజలకు అందరు ట్రాన్స్పరెన్సీగా ఉండండి, మంచిగా ఉంటుంది. నాయకులు అందరూ ట్రాన్స్పరెన్సీగా ఉండాలి కదా.